రాహుగ్రహ దోషానికి మంత్రజపం వలన మనకి ఏమైనా శక్తి వస్తుందా అనేటటువంటి చెక్ చేద్దాం. రాహు దోషం ఉంది. మీరు రాహు మంత్రం ఏదైనా వస్తే చెప్పండి. అవన్నీ నొక్కలేదు. ఓం రాహుగ్రహాయ నమః.
ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః.
రాహుగ్రహం యొక్క మంత్రాన్ని జపించడం వలన ఇప్పుడు రాహు యొక్క శక్తి పెరిగింది. ఇప్పుడు మీరు ఆపండి, అలాగే చెప్పకండి. ఇది నెమ్మదిగా మళ్ళీ తగ్గిపోతుంది. రాహు యొక్క శక్తి తగ్గిపోయింది. ఇగో మళ్ళీ మళ్ళీ తగ్గింది. ఇదిగో మళ్ళీ మళ్ళీ క్లోజ్ అయిపోయింది. ఇదిగో మళ్ళీ ఇంతవరకు వచ్చేసింది. ఇదిగో మళ్ళీ తగ్గుతుంది. ఇప్పుడు చెప్పండి, కొద్ది దగ్గర వచ్చి చెప్పండి. ఇప్పుడు తగ్గింది.
ఓం రాహు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పండి కంటిన్యూషన్.
ఓం రాహుగ్రహాయ నమః. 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 ఓం రాహుగ్రహాయ నమః.
కాబట్టి మనం ఎప్పుడైతే ఏ గ్రహ దోషం ఉంది అని అనుకున్నప్పుడు మా దగ్గరకు వచ్చి పరిహారం చేసుకునేటటువంటి సౌలభ్యం లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నప్పటికీ, విదేశాల్లో ఉన్నప్పుడు రకరకాలుగా వేరే వేరే ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళు మా దగ్గరికి రాలేకపోతున్నాం అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా పండితులు, జ్యోతిష్యులు మీకు ఈ గ్రహ దోషం ఉంది అన్నప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి మీ యొక్క పూజా మందిరంలో కూర్చొని కనీసం ఒక అరగంటనో గంటనో ఆ యొక్క గ్రహానికి సంబంధించినటువంటిది మీకు పూర్తి మంత్రాలు రాకున్నప్పటికీ కూడా రాహుగ్రహం ఉంటే ఓం రాహుగ్రహాయ నమః, కేతుగ్రహం ఉంటే ఓం కేతుగ్రహాయ నమః, లేకపోతే సూర్యగ్రహం ఉంటే ఓం సూర్యగ్రహాయ నమః, ఇట్లా లేకపోతే చంద్రగ్రహం ఉంటే చంద్రగ్రహాయ నమః, ఇట్లా సింపుల్గా ఆ గ్రహానికి సంబంధించినటువంటి జస్ట్ ఆ నామాన్ని పలికితే కూడా మన లోపల ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అంటే ఆ గ్రహం మనకు అనుకూలంగా మారిపోతుంది. ఆ గ్రహం నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఏవైతే థాట్స్ కానీ, ఆలోచనలు కానీ, లేకపోతే దానివల్ల డిస్టర్బెన్స్లు ఏమైతే కలగబోతున్నాయి మనకి, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇంకా ఏ విషయమైనా సరే అవన్నీ కూడా నిర్మూలించుకోవడానికి కొంచెం రిలీఫ్ దొరకడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు గురువుగారే చూడండి, అది మంత్రం చెప్పినప్పుడు రాహు దోషం లేదు తనకి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ చూపిస్తుంది. మళ్ళీ రాహుగ్రహాన్ని చెప్తే మళ్ళీ కంటిన్యూ అవుతుంది. చెప్పండి.
ఓం రాహుగ్రహాయ నమః. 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 ఓం
చూడండి, ప్రాక్టికల్ గా రాహు యొక్క శక్తి ప్రవేశించింది తన లోపల, కాబట్టి రాహు యొక్క దోషం పోయింది.